ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన ఉత్తర్వులు జారీ అయ్యాయండి. దీర్ఘకాలంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలపై ప్రభుత్వమే స్వయంగా అడుగులు వేయడం, పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం ఉద్యోగుల్లో సంతోషం నింపుతుంది. తాజా ఉత్తర్వుల ద్వారా మున్సిపల్ టీచర్స్ కారుణ్య నియామకాలు, ఉద్యోగ భద్రత, అలాగే రిటైర్మెంట్ వయసుపై స్పష్టత వంటి అంశాల్లో మార్పులు, చర్యలు చేపట్టనున్నట్లు ప్రకటించారు. మున్సిపల్ ఉపాధ్యాయులు కారుణ్య నియామకాల విషయంలో గత కొంతకాలంగా ఉన్న సమస్యల పరిష్కారానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ హరినారాయణ గారు కీలక ఆదేశాలు జారీ చేశారండి. మున్సిపల్ ఉపాధ్యాయులు అనారోగ్యం వల్ల మరణించిన వారి కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు ఇవ్వాలంటూ అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులపై సత్వర చర్యలు తీసుకుని నియామకాలు పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అలాగే మున్సిపల్ కమిషనర్లు, రీజనల్ అధికారులు ఈ ప్రక్రియను పర్యవేక్షించి నిబంధనల ప్రకారం నియామకాలు చేపట్టాలని స్పష్టం చేశారండి. జీవో నెంబర్ 84 ద్వారా మున్సిపల్ పాఠశాల నిర్వహణ బాధ్యత విద్యాశాఖకు అప్పగించబడింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మున్సిపాలిటీ కారుణ్య నియామకాలన్నీ పరిశీలించి భర్తీ చేయాలంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న 2100 మంది మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులు నియామకాలతో లబ్ధి పొందే అవకాశం అయితే ఉందండి. దీని ద్వారా కారుణ్య నియామకాలకు అర్హులైన కుటుంబాలకు ఆర్థిక భద్రత లభించనుంది. అలాగే ఇక చూస్తున్నట్లయితే ఇటీవలి కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వయసు 60 నుంచి 62కి పెంపు గురించి మీడియాలో వచ్చిన వార్తలు పూర్తిగా అబద్ధంగా తేలాయి. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి క్లారిటీ ఇస్తూ పదవీ విరమణ వయసు పెంపు ప్రతిపాదన తమ పరిశీలనలో లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలే. 7వ పిఆర్సీ కూడా పదవీ విరమణ వయసు పెంచాలని ఎలాంటి సిఫార్సులు చేయలేదని ప్రకటించారు. 5వ వేతన సవరణ సంఘం సమయంలో రిటైర్మెంట్ వయసు 58 ఏళ్ల నుంచి 60 ఏళ్లకు పెంచారు. గరిష్టంగా 60 ఏళ్లకు మించి వయసు పెంపునకు నిషేధం విధించారు. వయసుకు మించి సేవలను పొడిగించకూడదని స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఇతర ముఖ్య మార్పులను కూడా పరిశీలిస్తున్నారు. తక్షణం పిఆర్సీ అమలుకు సన్నాహాలు కూడా చేస్తున్నట్లు సమాచారం. అలాగే విధుల్లో సమర్థత పెంచడానికి సేవా నిబంధనలను ఆధునీకరణ కూడా, అలాగే పెండింగ్ బకాయిలు చెల్లింపులు, ఉద్యోగులకే కాకుండా వారి కుటుంబాలకు కూడా ఆర్థిక మద్దతు అందేలా చర్యలు చేపడుతున్నారు. ఈ సంచలన ఉత్తర్వులు ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం మాత్రమే కాకుండా ఆర్థిక భద్రత కల్పించేందుకు గొప్ప పరిష్కారాలను అందిస్తున్నాయి. మున్సిపల్ టీచర్స్ కుటుంబాలకు అన్యాయం జరగకుండా తక్షణమే నియామకాలు చేపట్టడం ద్వారా ప్రభుత్వం వారి విశ్వాసాన్ని గెలుచుకుంటుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి మరింత బలమైన చర్యలు తీసుకునే దిశగా అడుగులు వేసిందని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఈ నిర్ణయాలను స్వాగతిస్తూ మరిన్ని శుభవార్తల కోసం ఎదురు చూస్తున్నారు.